ఇక్కడ అమ్మవారు శరీరాన్ని యోగాగ్నిలో విడిచిపెట్టింది. యోగాగ్నిలో విడిచిపెడితే ప్రమదగణాలన్నిటికీ కూడా కోపం వచ్చి అమ్మవారితో వచ్చిన ప్రమదగణాలు దక్షుడి మీద పడ్డాయి. శివనింద చేస్తే సంతోషపడేటటువంటి లక్షణం ఉన్న వాళ్ళలో ఒకడు భృగువు. కాబట్టి ఆ భృగువు ఏం చేశాడంటే ప్రమదగణాల్ని ఓదించడం కోసమని అప్పటికప్పుడు హోమం చేసి అందులోంచి కొంతమంది దేవతల్ని సృష్టించి ప్రమదగణాల్ని తరిమి కొట్టాడు. అమ్మవారు శరీరం వదిలేసింది, ప్రమదగణాలు ఓడిపోయాయి. పరమశివుడు నిశ్చింతగా కైలాసంలో తనలో తాను రమిస్తూ ఉన్నాడు. నారదుడు కైలాసానికి వెళ్ళి ఇటువంటి ఉపద్రవం ఏర్పడింది, దక్షుడు నీ మీద కక్షతో ఇటువంటి యజ్ఞం చేయడమే కాకుండా ఆయన యొక్క నడవడికి ఖేదము పొందినటువంటి సతీదేవి తన దేహత్యాగం చేసింది అని చెప్పాడు. చెప్పేటప్పటికి ప్రశాంతంగా కూర్చున్న పరమశివుడు ఒక్కసారి పైకి లేచాడు. ఆద్యుండుగ్రుడు నీలకంఠుడి బదైచారాతి దష్టోష్టుడై ఆద్యద్భూరి మృగేంద్ర ఘోషమన భీమ ప్రక్రియన్నవ్వుచున్ విద్యుద్వహ్ని శిఖా సముచ్చయరుచిన్ వెల్గొందు చెచ్చెజ్జటన్ సద్య క్రోధముతోడ పుంచి వైచన్ క్ష్మాచక్ర మధ్యంబునన్. ఒక్కసారి కోపంతో ఊగిపోయి పైకి లేచి అర్జుండుగ్రుడు నీలకంఠుడి బదైచారాతి దష్టోష్టుడై ఆద్యద్భౌరి మృగేంద్ర ఘోషమన భీమ ప్రక్రియన్నవ్వుచున్. ఒక సింహం నోరు విప్పి పెద్ద గర్జన చేస్తే ఎలా ఉంటుందో అటువంటి వికటాట్టహాసం చేసి తన జటామండలంలోంచి విద్యుత్ శిఖ ఎలా మెరిసిపోతూ ఉంటుందో అటువంటి జటనొక దాన్ని ఊడబెరికి ఆ జటని తీసి భూమండలం యొక్క మధ్య భాగానికి వేసి కొట్టాడు. కొట్టేటప్పటికి పరమశివుని యొక్క కోపంలోంచి పుట్టినటువంటి ప్రాణి ఒకటి పైకి లేచింది. అభ్రం లిహాదభ్ర విభ్రమా భ్రభ్రమ కృణీల దీర్ఘ శరీరమమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలిక జ్వాల జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వేదండ శుండాబదోర్దండ సహస్రద్యుతిహేతి సంఘమొప్ప వీక్షణత్రయలోక వీక్షణద్యుతిలోక వీక్షణతతి దుర్నిరీక్షమగుచు గ్రకచ కఠిన కరాళ దంష్ట్రలు వెలుంగ ఘన కపాలాస్తి మలికలు దనర అఖిలలోక భయంకరుండగుచు వీరభద్రుడు దయించె మారట రుద్రుడగుచు అన్నారు పోతన గారు. అసలు ఆ పుట్టినటువంటి స్వరూపం ఎంత భయంకరమైనటువంటిదో చెప్పడానికి అసలు ఆ పద్యాన్ని చదవడం కష్టం. అటువంటి పద గుంభనంతో కూడుకున్న పద్యం పడిపోయింది పోతన గారికి.
ఆ వచ్చినటువంటి వాడు భూమి ఆకాశములు రెండూ కూడా నిండిపోయి నల్లటి శరీరంతో, వేయి బాహువులతో, వేయి రకములైనటువంటి ఆయుధాలతో ఒక్కసారి పుట్టాడు. అభ్రంలిహాదభ్ర విభ్రమ భ్రభ్రమ కృనీల దీర్ఘ శరీరమర ప్రజ్వల జ్వలన దీప్త జ్వాలికాజాల జజ్వల్యమాన కేశములు మెరయ. ఆయన జుట్టు ఇలా లేచి నిలబడితే అంతటా కూడా దీపాలు ఆకాశంలో వెలిగిస్తే ఎలా ఉంటాయో ఆ చివర్లో అలా వెలిగిపోతున్నాయి. అటువంటి శరీరంతో వేయి బాహువులతో, వేయి బాహువులలో వేయి ఆయుధాలు పట్టుకొని ఒక్కసారి లేచి నిలబడి పరమశివుడి దగ్గరికి వచ్చి ముదమార ప్రదక్షిణమాచరించి పరమశివుడికి ఒక ప్రదక్షిణం చేసి నమస్కరించి వీడ్కొని ఆయన దగ్గర సెలవు తీసుకుంటూ, తండ్రి నాకేది ఆజ్ఞ అని అడిగాడు. నన్ను ఎందుకు సృజించావు అని అడిగాడు. దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం చేశాడు. ఎంత ఓర్పు పట్టినా హద్దు తప్పాడు. అందుకే దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుడికి బుద్ధి చెప్పు. దక్షుడికి దక్షుడి యొక్క యజ్ఞంలో పాల్గొనడానికి వెళ్ళినటువంటి దేవతలందరినీ కూడా హింసించు, బయలుదేరి విజయం సాధించన్నాడు. వెంటనే ఒక పెద్ద శూలం ఒకటి పట్టుకున్నాడు, దాన్ని పట్టిసం అంటారు. ఆ పెద్ద శూలం పట్టుకుని ఆయన బయలుదేరితే ఆయన యొక్క పదఘట్టనలకి జలంజలధ్వనుల పదనూపురముల్ రోయ కృతాంతకాంతక సితస్ఫుట శూలము మెరయ జచ్చరన్ భీషణ ప్రభల్తనర. ఆయన ఒంట్లోంచి వచ్చినటువంటి కాంతి చేత బ్రహ్మాండమంతా నిండిపోయింది. యమధర్మరాజు కూడా ఆ శూలాన్ని చూసి స్పృహ తప్పిపోతాడు. అటువంటి శూలాన్ని పట్టుకున్నాడు. పట్టుకుని ఆయన యొక్క పాదములకు పెట్టుకున్నటువంటి గజ్జెలు ఘల్ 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 అని చప్పుడు చేస్తుంటే భూమి ఆయన యొక్క బరువు మొయ్యలేకపోయింది. అంత భయంకరంగా అడుగులు వేసుకుంటూ దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినటువంటి దక్షవాటికా వైపుకి అడుగులు వేస్తూ బయలుదేరాడు. ఆ వీరభద్ర స్వరూపాన్ని స్మరించినంత మాత్రం చేత భక్తులైన వారికి రక్షణ కలుగుతుంది. వీరభద్ర స్వరూపాన్ని ఒక్కసారి స్మరించినంత మాత్రం చేత ఉపద్రవం తీసుకురావాలి, పాడు చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరుంటారో, బాధ పెట్టాలనుకున్నటువంటి గ్రహాలు ఏవి పొంచి ఉన్నాయో ఆ గ్రహములన్నీ కూడా ఉపశాంతి పొందుతాయి. వీరభద్ర స్వరూపం అంత గొప్పది. అందుకే శివకవచంలో కూడా వీరభద్ర స్వరూపం గురించి మాట్లాడుతూ అంత గొప్పగా కీర్తిస్తారు. ఓం నమో భగవతే సదాశివాయ సకలతత్వ విదూరాయ సకలలోకైక కర్త్రే సకలలోకైక హర్త్రే.
సకల లోకైక సంహర్త్రే సకల లోకైక సాక్షిణే సకల లోకైక గురవే సకల నిగమ గుహ్యాయ సకల లోకైక వరప్రదాయ సకల దురితార్తి భంజనాయ సకల జగదభయంకరాయ శశాంకశేఖరాయ శాశ్వత నిజావాసాయ నిరాభాసాయ నిరాతంకాయ నిష్కలంకాయ నిష్ప్రపంచాయ నిర్ద్వంద్వాయ నిస్సంగాయ నిర్మమాయ నిర్మలాయ ధారామృణ మృత్యుంజయ త్రయంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమః అని ఆ వీరభద్ర స్వరూపాన్ని కీర్తిస్తుంది శివకవచం. అయ్య బాబోయ్, ఏదో ప్రళయకాలం వచ్చేస్తున్నట్లుంది అనుకున్నారు. సభాప్రవేశం చేసి సభనంతటిని భగ్నం చేసేశాడు. పరమశివుణ్ణి నింద చేస్తుంటే సంతోషంతో గుడ్లు తిప్పినటువంటి భగుడి యొక్క గుడ్లు పీకేసి పక్కన పారేశాడు. పరమశివుణ్ణి నింద చేస్తుంటే గడ్డాలు దువ్వుకుంటూ సంతోషించిన భృగువు యొక్క గడ్డాలు మీసాలు పెరికేస్తే నెత్తురోడిపోతూ కింద పడిపోయాడు. పూష అని పేరు కలిగినటువంటి సూర్యుడి యొక్క పళ్ళు పీకేశాడు. అప్పటి నుంచి పాయసం నైవేద్యం. పూష అనేటటువంటి సూర్యస్వరూపానికి పళ్ళు పీకేశాడు. పీకేసి దక్ష ప్రజాపతి సవనం చేస్తుంటే అక్కడికి వచ్చి ఆయన్ని కింద పడేసి గుండెల మీద మోకాలు పెట్టి తొక్కి తన ఆయుధాలతో పొడిచినప్పటికీ మంత్రపూతమైన ఆయన శరీరము తన ఆయుధముల చేత ఎంతకీ ఆ సృక్కకపోతే అప్పుడు ఆ తలకాయని పట్టుకుని గిరగిర గిరగిర తిప్పి ఆ తలకాయని ఓడగొట్టి తీసుకెళ్లి యజ్ఞ హోమ వీధిలో పారేశాడు. పారేస్తే దక్ష ప్రజాపతి శరీరం విడిచిపెట్టేస్తే దక్షయజ్ఞంలో ఆ యజ్ఞమునకు అధిష్టానముగా ఉండేటటువంటి అగ్నిహోత్రము జింక రూపాన్ని పొంది పరిగెత్తి ఉత్తరం వైపుకు పారిపోయింది. ఇప్పటికీ దక్షారామము అని ఆ దక్షారామ క్షేత్రము అంత గొప్పది. యమధర్మరాజు గారి భార్య ధూమ్రలోచన అని ఆవిడ ప్రతిరోజు అక్కడ కళాబీ చల్లుతుంది. అంత గొప్ప క్షేత్రం దక్షారామంలో ఒకసారి దర్శనం చేస్తే చాలు ఐశ్వర్య ప్రాప్తి. అటువంటి దక్షవాటికలో దక్షయజ్ఞాన్నంతటినీ ధ్వంసం చేసి మళ్ళీ వెళ్ళి పరమశివుడితో చెప్పి ఆయన పరమశివుని యొక్క ఆజ్ఞ మేరకి ఆయన యొక్క అప్పజెప్పినటువంటి కార్యాన్ని నిర్వర్తిస్తూ అప్పటికీ ఇప్పటికీ భక్తులకు అండదండలుగా మహాకాళీ స్వరూపాన్ని స్వీకరించి భద్రకాళీ సమేత వీరభద్రేశ్వరుడై భక్తుల పాలిట కొంగు బంగారమై అలరారుతున్నాడు. పరమశివుడు మీతో మనవి చేశాను సదాశివోం అయిపోయింది. ఆయన కైలాస పర్వతంలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద కుడికాలు కింద పెట్టి ఎడంకాలు కుడికాలు మీద వేసి వీరాసనం వేసుకుని మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాం తేవ సదృశిగణైరవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే.
తనలో తాను రమిస్తూ చిన్ముద్ర పట్టి పరమప్రశాంతంగా చుట్టూ సనకసనందనాది మహర్షులు పరివేష్టించి ఉంటే జ్ఞానముద్ర పట్టుకుని ఆ మర్రి చెట్టు కింద కూర్చుని స్వాత్మారాముడై పరమ ఆనందంతో ముదిత వదనంతో కూర్చుని ఉన్నాడు. ఇక్కడ యజ్ఞమంతా భగ్నమైపోయి దేవతలందరూ వీరభద్రుడి చేత శిక్షింపబడి పరుగు పరుగున చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, అయ్యా ఇంత ఉపద్రవం వచ్చింది, అక్కడ ఉండేటటువంటి దేవతలకు ఋషులకు అందరికీ ఇబ్బంది కలిగింది, భగుడికి కళ్ళు పీకేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఏ ముఖం పెట్టుకుని మనం ప్రార్థన చేస్తాం, రక్షించమని ఎలా అడుగుతామని అడిగారు. ఆయన జగత్తులను కన్న తండ్రి, ఆయనకు ఆ ఆవేశకావేశాలు ఉండవు. వెళ్ళి పరమశివుడి పాదముల మీద పడి ప్రార్థన చేయండి అన్నాడు. అందరూ బయలుదేరి ఆయన దగ్గరికి వచ్చారు. సమత యదిగా కథావకాశంబునైన ఊర్ణనాభిగతి ఈ విశ్వ జనన వినాశ వృద్ధి హేతిభూతుండవగుచుండు ఈశరుద్ర అని స్తోత్రం చేశారు. ఊర్ణనాభిగతి అన్నారు. సాలెపురుగు గోడ మీద పాకుతూ వెడుతుంది. వెళ్ళి ఇక్కడ గూడు కడదాం అని సంకల్పం చేస్తుంది. అలా సంకల్పం చెయ్యగానే దాని నోట్లోంచి దారం బయటికి వస్తుంది. దారం బయటికి రాగానే ఒక గూడు కడుతుంది. ఆ గూడు కట్టి గూట్లో ఉంటుంది. కొంతకాలం అయిన తర్వాత ఈ గూడు వద్దులే తీసేద్దాం అనిపిస్తుంది. ఆ గూటినంతటినీ మళ్ళీ తానే సర్వనాశనం చేసేస్తుంది, వెళ్ళిపోతుంది. ఒక గూడు కట్టడానికి తన సంకల్పం ఒక్కటే, ఎక్కడి నుంచి ఏమీ పట్టరాదు సాలెపురుగు. తనలో నుండి ఊరిన జిగురుతోనే గూడు కట్టి ఆ గూటిలో తానుండి ఆ గూటిని తానే ఛిద్రం చేసినట్టు ఈ సమస్త బ్రహ్మాండములను సృజించి ఈ బ్రహ్మాండములను నిర్వహించి ఈ బ్రహ్మాండములను లయం చేసేటటువంటి వాడు పరమేశ్వరుడు ఒక్కడే. కాబట్టి అటువంటి పరమేశ్వర, మీరే ఆగ్రహానికి వశులైపోతే మా జీవితాలు ఎక్కడున్నాయి? బుద్ధి గడ్డి తిని నిరీశ్వరయాగం దక్ష ప్రజాపతి చేస్తుంటే తగుదునమ్మా అని వెళ్ళాం, మమ్మల్ని అందరినీ దయతో కాపాడి రక్షించవలసింది అని ప్రార్థన చేశారు. పరమశివుడు భోళాశంకరుడు అంటారు. భోళాశంకరుడు అంటే ఆయన ఏదో ఉబ్బులింగడు అని స్తోత్రం చేసినంత మాత్రం చేత పొంగిపోయే లక్షణం ఉన్నవాడు కాదు. ఎంత తప్పు చేసిన వాడైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళిన అది దోషం అంటే చాలు, మన్నిస్తాడు. రెండవ లక్షణం ఏమిటి అంటే ఎంత స్థాయిలో ఉన్నాడు అన్నది చూడడు. ఎవడి స్థాయికి తగ్గ పూజ చేస్తే వాడి పట్ల ప్రసన్నుడైపోతాడు. అది పరమేశ్వరుడికి ఉండేటటువంటి లక్షణం. అందుకే పితృహృదయంతో ఉంటాడు. అందుకే అన్ని భూతములు ఆయన దగ్గరే చేరుతాయి. మీరు చూడండి, నాకు ఎనమండుగురు కొడుకులు ఉన్నారనుకోండి, ముగ్గురు ఐఏఎస్, ముగ్గురు ఐపీఎస్, ఓడు పెద్ద డాక్టరు, ఓడు జేబు దొంగ.
నా షష్ఠి పూర్తికి నేను ముగ్గురు ఐఏఎస్ఎల్ని, ముగ్గురు ఐపీఎస్ఎల్ని, డాక్టర్ని పిలిచి జేబు దొంగని మానేస్తానా? జేబు దొంగ అయిన నా కొడుకుని కూడా పిలుస్తాను. ఒరే నీ చేతి లాఘం ఇక్కడ చూపించకురా, నా పరువు పోతుందని చెప్తాను. జేబు దొంగైనా వాడు నా కొడుకే. ఈ సమస్త బ్రహ్మాండములలో ఎన్ని భూతములున్నాయో వాటన్నిటికీ తండ్రి పరమేశ్వరుడే. మరి ఆయన దగ్గర చేరకపోతే ఎవరి దగ్గర చేరుతాయి? అందుకే సమస్త భూతములు ఎవరి దగ్గర చేరుతాయంటే భగవంతుడైన పరమేశ్వరుడి దగ్గరికి చేరుతూ ఉంటాయి. ఆయన కూడా తండ్రితనం ఉన్నవాడు కాబట్టి అవతల వారి స్థాయిని బట్టి అనుగ్రహించేస్తాడు. అంతేకాని నువ్వు ఇలా ఉంటేనే అనుగ్రహిస్తానన్న లక్షణం పరమశివుడి దగ్గర ఉండదు. ఏదో ఇన్ని తెలిసి ఉండాలి, ఇలా ఉండాలి అన్న లక్షణం ఆయన దగ్గర ఉండదు. తండ్రితనం ఉంటుంది. అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరి చేస్తూ మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే కించిద్ భక్షితమంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్త్యావతంసాయకే అని అడిగారు. శివానందలహరికి ప్రాణం ఆ శ్లోకం. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే. తిన్నడికి ఏం తెలుసు? ఏమీ తెలియదు. కానీ గుండెల నిండా కావలసినంత భక్తి ఉంది. వేటాడాడు, ఓ అడవి పందిని చంపారు. మిత్రులు అన్నారు, మిత్రమా ఈ అడవి పందిని కాలుస్తాం, కాల్చి ఇందులో బాగా రుచిగా ఉన్న మాంసం ముక్కలు కోసుకు తిందామన్నారు. ఒళ్ళంతా చెమట పట్టేసింది, ఒంటి నిండా మట్టి. కాస్త స్నానం చేసి వస్తాను రా ఏట్లో, మీరు అడవి పందిని కాలుస్తూ ఉండండి అన్నాడు. తిన్నగా స్నానం చేయడానికని ఏటి దగ్గరికి వెడితే పక్కన ఒక పాడు పడిపోయినట్టుగా ఉన్న గుడి కనపడింది. ఆ గుళ్ళోకి వెళ్ళాడు. శివలింగం కనపడింది, శివమాయ, వాడిపోయిన పువ్వులు కనపడ్డాయి. కనపడితే చూసి ఏడిచాడు, అయ్యో శివా, నీ మీద పువ్వులు నిన్న వేసినవి ఇవాళ తీసేయాలి, వాడిపోయిన పువ్వులు ఉన్నాయి, ఎప్పుడు పూజ చేసినవో, పూజ చేసిన పువ్వులే తీలేదంటే నీకు నైవేద్యం పెట్టి ఎన్నాళ్ళయిందో, తండ్రి నీకెంత ఆకలేస్తోందో, ఉండు నీకు అన్నం పెడతానన్నాడు అని గబగబా పరిగెత్తుకెళ్ళాడు. పరిగెత్తుకెళ్ళి మిత్రులను అడిగాడు, కాల్చారా పందినన్నాడు. కాల్చాను చూడు అన్నారు. కత్తి పెట్టి కోశాడు. కోసి అందులో ఉన్న మాంసం ముక్కలు కొరికి చూశాడు. ఒక మాంసం ముక్క మంచి రుచిగా అనిపించింది. దాన్ని పట్టుకున్నాడు ఎడం చేత్తో. పట్టుకుని ఆ ధనస్సు పట్టుకుని గబగబా ఏటి దగ్గరికి వెళ్ళాడు. ఈ శివుడికో అలవాటు ఉంది, ఎంత ఆకలితో ఉన్నా తినవయ్యా అంటే తినడం, స్నానం చెయ్యాలంటాడు, మీద పువ్వులు తీసేయాలంటాడు. అందుకని ఈయనకి పువ్వులు తీయాలంటే శివాలయంలో పువ్వులు తీసేటప్పుడు ఉత్తరాభిముఖంగా తీయాలి నిర్మాల్యం. పొద్దున్న పూట్ల ఆయన మీద నిర్మాల్యం తీసేటప్పుడు మెత్తటి బ్రష్ వాడతారు. ఎందుకు వాడతారంటే తుమ్మి పూలు పూజ చేస్తారు. తుమ్మి పూలు చిన్ని చిన్ని పూలు కాబట్టి తడిసిపోయి అంటుకుంటాయి పానవట్టానికి. అందుకని ఆ మెత్తటి బ్రష్ తోటి తుడిచేస్తారు అదంతా పానవట్టం మీద.
కాబట్టి ఇప్పుడు శివలింగం మీద పువ్వులు తీయాలి, ఆయనకి అభిషేకం చేయడానికి నీళ్లు కావాలి. ఎడం చేతిలో ధనస్సు ఉంది, కుడి చేతిలో తను ఎంగిలి చేసినటువంటి ఉమ్ము కారుతున్న మాంసం మొక్కుంది. నీళ్ళు ఎలా పట్టుకెడతాడు? తొందరగా పెట్టేయాలి శివుడి కన్నా ఆర్తి. అందుకని గబగబా ఏట్లో ఉన్న నీళ్లు నోటి నిండా పట్టుకున్నాడు. ఇవి పట్టుకెళ్ళి ఉముస్తాను ఆయన మీద అన్నాడు. తిన్నగా శివలింగం దగ్గరికి వెళ్ళాడు. పువ్వులు తీయాలి, ఎలా? బ్రష్ ఏది? అప్పుడు ఎక్కడ వెతుకుతాడు గుళ్ళో? మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతి. ఆ చేతిలో ఉన్న ధనస్సు పక్కన పెట్టాడు. కాళ్ళకి వేసుకొచ్చిన చెప్పు ఉంది. అరణ్యంలో ఎన్నో జంతువుల మలమూత్రాలన్నీ తొక్కొచ్చాడు. బాగా అరిగిపోయింది శివ కాలు కింద, ఎంత మెత్తగా ఉందో, ఇదే కూర్చా, నీ మీద పువ్వులు తీసేస్తానని పెట్టి తీసేశాడు. ఆయన తీసేశాడని మనం తీయచ్చా? ఆయన స్థాయి అంతే, కానీ ఆయన భక్తి అది. అందుకని తీసేస్తే పరమేశ్వరుడు అన్నాడు, అబ్బా ఎంత భక్తిగా తీసావురా పువ్వులు అన్నాడు. గండూషాంబు నిషేచనం పురరిపో దివ్యాభిషేకాయతే. ఆ నోట్లో పట్టుకొచ్చిన నీళ్లు శివలింగం మీద ఉమిశాడు. ఉమిస్తే ఎంత అపచారం శివలింగం పట్ల. కానీ పరమభక్తితో శివలింగానికి అభిషేకం చేసి తొందరగా అన్నం పెట్టాలి. ఆయనకి అంతకన్నా ఇంకేం తెలియదు, భక్తి ఒకటే ఉంది. దివ్యాభిషేకాయతే, దాన్నే అభిషేకంగా స్వీకరించాడు. కించిత్ భక్షిత మాంసశేష కబళం, తాను కొంత తిని ఉమ్ము కారుతున్న మాంసం ముక్క అక్కడ పెట్టి తిని శివ అన్నాడు. గబగబా తినేశాడు శివుడు. కించిత్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తి కిం న కరోత్యహో వనచరో భక్త్యావతం సాయకే. శంకర, భక్తికి ఎంత లొంగిపోతావయా నువ్వు అన్నారు శంకరాచార్యులు గారు. నేను ఇది చెప్తే నాకు జ్ఞాపకానికి వస్తుంది ఎప్పుడు వెంటనే పక్కన. ఇది చదివి కాళహస్తీశ్వర శతకం చేస్తూ దూర్జటి గుండెలు బాధేసుకున్నాడు. బాధేసుకుని ఆయన అన్నాడు, నీకున్మాంసము వాంఛయేని కరువా, నీ చేత లేడుండగా, జోకైనట్టి కుఠారముండ అనల జ్యోతుండ నీరుండగా, పాకం బొప్ప ఘటించి చేతి పునుకన్ భక్ష్యింపకా బోయిచే చేకుంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర. చూడండి, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఏదో నా మనవణ్ణి తీసుకుని వచ్చాను అనుకోండి మీ ఇంటికి, వాడికి ఏదో పెట్టారనుకోండి, వాడు తినేసి ఇంకా ఉందా ఇంకా ఉందా ఇంకా ఉందా అని మీ ఇంట్లో ఉన్నదంతా తినేసి ఇంకా పెట్టలేదని ఏడుస్తున్నాడు అనుకోండి, నేను ఏదో మెల్లిగా మా ఇంటికి తీసుకెళ్ళిపోయి నీకు బుద్ధి ఉందిరా, నీకేమైనా కరువా ఏమిట్రా తినేయడం అంటాను కదా. అలా అడిగాడు శివుణ్ణి, నీకు మాంసము వాంఛయేని కరువా. శివ నీకేమైనా మాంసం అంటే కరువా, ఏమిటయా తినడం, ఎంగిలి మాంసం ముక్క తినడం ఏమిటి? అంత మాంసం తినాలి అనుకుంటే నీ దగ్గర లేదా? ధవళవపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగబలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారు చంద్రార్ధమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి. ఓ చేతిలో గండ్రగొడ్డలు పట్టుకుంటాడు, ఓ చేతిలో లేడిని పట్టుకుంటాడు. నీకంత మాంసం వండుకు తినాలి అంటే ఈ గండ్రగొడ్డలి పెట్టి ఈ చేతిలో ఉన్న జింకనొక్క దెబ్బ కొట్టి కాస్త మాంసం ముక్క తీసుకుని ఈ చేతిలో ఉన్న బ్రహ్మకపాలంలో పడేసుకుని ఈ పైన ఉన్నటువంటి గంగాదేవిలో కాసి నీళ్లు తీసుకుని అందులో పోసుకుని మూడో కంటే అగ్నిహోత్రం మీద ఇలా పెట్టి ఉడకేసుకుని అక్కడే కూర్చుని నోట్లో పడేసుకోవచ్చు. వంటింట్లో కూడా వెళ్ళక్కర్లేదు, లేవక్కర్లేదు, తెచ్చుకోక్కర్లేదు. ఇది మానేసి ఎవరో తిన్నడు పెట్టినటువంటి ఎంగిలి మాంసం ముక్క తిన్నావా, నీకు మాంసము వంచె ఏమి కరువా, నీ చేత లేడుండగా జోకైనట్టి కుఠారముండ అనల జ్యోతుండ నీరుండగా పాకం బొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింపక బోయిచే చేకుంటెంగిలి మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర అని అడిగాడు. అంటే ఆయన భక్తికి అంత వశుడైపోతాడు. తప్పు చేసినవాడు ఈశ్వరా తప్పు చేశాను, శరణం తరుణిందు శేఖర శరణం మే గిరిరాజ కన్యకా శరణం పునరేవతావుభౌ శరణం నాణ్యతుపైమి దైవతం అన్నాడు అనుకోండి, అంతే పొంగిపోతాడు. త్రికరణ శుద్ధిగా భక్తితో ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. ఆ హృదయం ఉన్నవాడు కనుక దేవతలు ఋషులు అందరూ వచ్చి ఆయనని స్తోత్రం చేశారు. వర్ణనాభిగతి ఈ విశ్వ జనన వినాశ వృద్ధి హేతిభూతుండవగుచుందు విషరుద్ర ఈశ్వర, ఈ సమస్త విశ్వానికి నిర్మించేవాడివి నువ్వే, వృద్ధి చేసేవాడివి నువ్వే, వినాశనం చేసేవాడివి నువ్వే. అటువంటి నువ్వే మా మీద ఆగ్రహిస్తే మేమెక్కడ నిలబడతాం, కాపాడమన్నారు. మళ్ళీ దేవతలందరినీ అనుగ్రహించి భగుడికి కళ్ళిచ్చాడు. పూష అనబడేటటువంటి సూర్యుడికి దంతములను అమరేటట్టుగా అనుగ్రహించాడు. అలాగే భృగువికి మీసాలు గడ్డాలు మళ్ళీ మొలిచేటట్టుగా అనుగ్రహించాడు. దక్ష ప్రజాపతి శిరస్సు తెగిపోయింది కాబట్టి గొర్రె తలకాయ తీసుకొచ్చి అంటించేటట్టు, దక్ష ప్రజాపతి లేచి యజ్ఞం ఆగిపోకూడదు కనుక యజ్ఞం పూర్తి చేసేటట్టు అనుగ్రహించాడు. ఈ దక్ష ప్రజాపతికి సంబంధించినటువంటి దక్షయజ్ఞము అనబడేటటువంటి ఆఖ్యానము ఎక్కడెక్కడ చెప్పబడుతుందో అక్కడక్కడ పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చాడు. ఎప్పుడైనా ఈ దక్షయజ్ఞ ధ్వంసమనబడేటటువంటి కథని ధీయుతులై చదివిన, ధీరుండై వినిన, వాడు మంచి బుద్ధితో చెప్పిన, మంచి బుద్ధితో విన్నా, ఆ కారణం చేత అటువంటి వాళ్ళందరికీ కూడా ఆయుర్ ఆరోగ్యము కీర్తియు కలుగును, తొలగును భవబంధంబులు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఆయుర్దాయం కలుగుతుంది, అపమృత్యు దోషం పోతుంది. రెండు, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, కీర్తి కలుగుతుంది, అన్నిటినీ మించి భవబంధములు తొలగిపోతాయి. కాబట్టి ఈ దక్షయజ్ఞ ధ్వంసమనేటటువంటి ఆఖ్యానము ఏది ఉన్నదో అంత ప్రఖ్యాతి వహించినదై ప్రవచనయోగ్యమై భక్తుల చేత శ్రవణము చేయబడేటటువంటి విశేషమైన ఇతివృత్తమవుతుందని పరమేశ్వరుడు వరమిచ్చాడు.